హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త 16 రకాల కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఈ రోజు టిప్స్ అయితే మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్, మన మనీని మన టైంని సేవ్ చేసే టిప్స్. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ అండి, ఇదిగోండి. ఇప్పుడైతే మనమైతే ఒక కూలింగ్ బాటిల్ కానీ ఒక వాటర్ బాటిల్ కానీ తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా చాకును వేడి చేసేసి కట్ చేయండి. ఇలా మనం చాకును వేడి చేసామంటే ఈజీగా కట్ అయిపోతుంది. పూర్తిగా కిందికి కాకుండా ఈ విధంగా కొద్దిగా ఉన్ని చేసి ఇలా కట్ చేయండి. చూడండి, ఇదేదో ఒక చిన్న గిన్నె మాదిరి ఉంది కదా, ఇప్పుడు మనకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే దీంట్లో ఈ చిన్న బాటిల్ దాంట్లో అయితే 2-3 టేబుల్ స్పూన్ల అన్నం అయితే వేయండి. మనకి వేడన్నమని లేదు చల్లనమని లేదు, ఏదైనా సరే వేయండి. ఇలా వేసేసిన తర్వాత దీంట్లో కొద్దిగా హార్పిక్ని అయితే వేయండి. ఇది ఎందుకు పనిచేస్తుంది అంటే మన ఇంట్లో ఎక్కువగా ఎలుకలు ఉంటాయి కదండి, ఎలుకల్ని మనం ఏం చేసినా బయటికి అయితే పోవు అనమాట. అలాంటప్పుడు ఇలా కనుక మనం అన్నంలో పెట్టేసి మనము అవి ఎక్కడెక్కడైతే ఏ ఏ ప్లేస్లో ఎక్కువగా తిరుగుతుంటాయో ఆ ప్లేస్లో పెట్టామనుకోండి, ఇవి తినంగానే అవి బయటికి వెళ్ళి చనిపోతాయి అన్నమాట. లేదు అంటే దీని వాసనకి అవి అక్కడి నుంచి పారిపోతాయి, అస్సలు రావన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే చిన్నపిల్లలు కానీ పెట్స్ కానీ ఇంట్లో ఉంటే దీన్ని నైట్ పెట్టేసి ఉదయం లేవంగానే తీసి పడేసేయండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ చూడండి. మనమైతే కాఫీ అయితే మార్నింగ్ లేవగానే కాఫీ కలుపుకుంటూ ఉంటాం కదా. కాఫీ కలుపుకునేటప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. మనకి కాఫీ అనేది మరింత టేస్టీగా వస్తుంది. మనమైతే ఫస్ట్ పంచదార వేసిన తర్వాత ఇలా కాఫీ పొడిని అయితే వేస్తాము. తర్వాత వేడి వేడిగా ఉండే పాలు అయితే పోస్తాం కదా. మనం ఇలా పోసిన తర్వాత డైరెక్ట్గా స్పూన్తో కలిపేసి గ్లాస్లో పోస్తూ ఉంటాం. అలా కాకుండా ఫస్ట్ అయితే ఇలా 2-3 సార్లు బాగా తిరగొట్టండి. ఇలా తిరగొట్టడం వల్ల కాఫీ అనేది మరింత టేస్టీగా మారుతుంది. అలాగే ఇలా నురగ వస్తుంది కదా, అది ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకోసమని కాఫీని స్పూన్తో కాకుండా ఇలా తిరగొట్టేసి కప్పులు అయితే పోయండి. హోటల్స్లో కూడా అంతే చూడండి, అసలు ఇలా అలా తిరగొట్టేసి తర్వాత అయితే కప్పులో పోస్తారు. ఈ టిప్ని అయితే ఫాలో కండి, మరింత టేస్టీగా తాగేసేయండి. అలాగే థర్డ్ టిప్ అండి, మనం ఏదైనా డీప్ ఫ్రై చేసినప్పుడు ఇలా ఆయిల్ అయితే మనం చేసిన తాలూకు అయితే మిగిలిపోతూ ఉంటాయి కదా. మనం బజ్జీలు చేసినా పకోడీ చేసినా, నేనైతే నిన్న నైట్ అయితే చికెన్ పకోడీ చేశాను అనమాట. ఆ చికెన్ పకోడీ పీసెస్ తర్వాత పిండి కలిపింటాం కదా, అదంతా ఇలా ఉండిపోయింది. మనం అలానే వదిలేసినాం అనుకోండి, ఇంకా ఆయిల్ అంతా అదే స్మెల్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఫిల్టర్ చేసుకొని మళ్ళీ ఒకసారి వాడుకొని ఇంకా పడేసేయచ్చు. ఇలా అయితే ఫిల్టర్ చేసుకోండి. మనము టీ ఫిల్టర్తో వడగట్టేసామనుకోండి, టీ ఫిల్టర్ మొత్తం మళ్ళీ జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. మళ్ళీ మనం టీ పోసుకున్నప్పుడు కూడా టీ కూడా జిడ్డు జిడ్డుగా వస్తుంది. అలా కాకుండా ఇలా ఒక టిష్యూ పేపర్ అయితే పెట్టేసి తర్వాత దాంట్లో అయితే ఈ విధంగా వడగట్టేసేయండి ఆయిల్ని. ఇలా వడగట్టేసామనుకోండి, చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా వేస్టేజ్ అంతా దాంట్లోనే ఉండిపోతుంది. మనం బజ్జీలు వేయించినా, వడలు చేసినా, పకోడీ చేసినా, ఏది చేసినా ఏదో ఒక చిన్న చిన్న పీసెస్ అయితే ఆయిల్లో ఉండిపోతాయి. కాబట్టి ఈ టిప్ని అయితే ఫాలో అయ్యి ఇలా టిష్యూ పేపర్లో వడగట్టేసినాం అనుకోండి, ఇంకా ఈ పేపర్ని అయితే పడేసేయచ్చు. మనం అదే టీ ఫిల్టర్లో వడగట్టేసామంటే మళ్ళీ దాన్ని క్లీన్ చేయాలి, మళ్ళీ అదంతా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. ఇలా వడగట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి వాడుకొని ఇంకా తర్వాత అయితే పడేసేయచ్చు. ఎక్కువ కాగిన ఆయిల్ను మరీ మరీ వాడకూడదండి. ఒకసారి అయితే వాడుకొని ఇంకా తర్వాత అయితే పడేసేయచ్చు అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి నాన్ స్టిక్ ప్యాన్లు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి మనకి వాడే కొద్దీ వాడే కొద్దీ ఈ విధంగా నల్లగా అయిపోతూ ఉంటాయి. మనం అలానే వదిలేసినామంటే ఇంకా నల్లగా అయిపోయి చూడ్డానికి కూడా బాగోదన్నమాట, పాత దానిలో మాదిరి అయిపోతాయి. అలా కాకుండా మనం పడేసే వాటితోటి ఈ విధంగా అయితే కొత్త వాటిలో చేసుకోండి. మన ఇంట్లో ఏదైనా సరే టాబ్లెట్స్ డేట్ అయిపోయినట్టు, ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్స్ ఉంటాయి కదా, అవి వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా ఈ కడాయి పైన దంచేసేయండి. ఇలా ప్యాన్ పైన, కడాయి పైన ఏదైనా సరే ఇలా దంచేసేయండి. దంచేసిన తర్వాత దానిపైన నిమ్మరసం పిండేసి ఇలా నిమ్మ చెక్కతోటి కానీ, లేదు అని అంటే మెత్తటిది స్క్రబ్బర్ ఉంటుంది కదా, లేదంటే ఇలా డస్టర్ ఉన్నా పర్లేదు, ఇలా దాంతో అయితే రుద్దాలన్నమాట. మనం స్టీల్ పీచుతో రుద్దామనుకోండి గీతలు పడతాయి, అది మళ్ళీ గీతలు గీతలుగా అయిపోతుంది. అందుకోసమని ఇలాంటి వాటికైతే స్టీల్ పీసెస్ అస్సలు వాడకూడదు అనమాట. స్క్రబ్బరు మెత్తగా ఉండే వాటినే వాడాలి. ఇలా రుద్దేసినామనుకోండి దానిపైన ఏది నల్లగా ఉన్నా చూడండి ఇలా నీట్గా పోతుందన్నమాట. కానీ కొద్దిగా ఓపిక చేసుకొని ఒక 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ అయితే ఇలా రుద్దాల్సి ఉంటుంది. ఇలా రుద్దామనుకోండి నీట్గా పోతుంది. మనము స్టీల్ స్క్రబ్బర్తో రుద్దామంటే గీతలు పడుతుందన్నమాట. అందుకోసమని ఇలా మెత్తటి స్క్రబ్బర్ తోటి అయితే రుద్దేసేయండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మళ్ళీ మనకైతే కడాయి అయితే కొత్త దానిలో మారిపోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. మనము ఇలాంటి చిన్న రోల్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఇది వాడంగా వాడంగా ఇలా షైనింగ్ అనేది తగ్గిపోయి ఇలా నల్లగా ఉండేది తెల్లగా అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. చూడండి పాల ప్యాకెట్ ఇదైతే మీగడ పాలదనమాట ప్యాకెట్. మనం తెచ్చుకున్న తర్వాత పాలు వాడుకున్న తర్వాత ఇంకా ఇప్పుడైతే కవర్ని అయితే ఇలా కట్ చేసేసి ఇలా తిప్పించేసి పాల ప్యాకెట్ తోటి ఈ రోల్ని కనుక రుద్దామనుకోండి, ఇది కలర్ తెల్లగా అయింది కదా, మనం ఇలా రుద్దామంటే దీనికి ఉండే జిడ్డు వల్ల ఇది రోల్ అనేది చాలా షైనీ షైనీగా మారిపోతుంది అనమాట. మనం వేస్ట్గా పడేసే ఈ కవర్ని వేస్ట్గా పడేయకుండా ఇలా మనము రోల్ని తర్వాత దంచే ఈ రాయిని కనుక ఇలా రుద్దామనుకోండి, చాలా నీట్గా స్మూత్గా సాఫ్ట్గా అయిపోతుంది. చూడ్డానికి కూడా కలర్ చూడండి ఎంత బ్లాక్గా అయిపోయిందో, షైనీ షైనీగా ఉంటుంది. మనం మళ్ళీ ఏదైనా దంచుకోవాలన్నప్పుడు ఒకసారి నీట్గా సోప్తో కడిగేసి దంచుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. చూడండి ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, చాలా బాగా వచ్చింది కదా. తప్పకుండా వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే చేసి చూడండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్. మనమైతే పెరుగు ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా, పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్న తర్వాత దాన్ని అయితే ఈ విధంగా కట్ చేస్తాము. మనకు కావాల్సినంత వాడుకున్న తర్వాత ఇంకా మళ్ళీ దీన్ని పెరుగును ఏమి అంటే దీనికి రబ్బర్ అలా వేయకుండా డైరెక్ట్గా ఇలా గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. అలా పెట్టడం వల్ల ఈ పెరుగు వాసన ఫ్రిడ్జ్కు పడుతుంది. అలాగే ఫ్రిడ్జ్లో ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా ఈ పెరుగుకు పట్టేసి పెరుగు అంతా స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా మారిపోతుంది అనమాట. అలా టేస్ట్ మారకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ మనం ఎక్కడైతే హోల్ చేసామో అక్కడ రబ్బర్ బ్యాండ్ వేసేసి పెట్టేసామంటే ఎన్ని రోజులున్నా పెరుగు అనేది ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ అనేది అస్సలు రాదు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఆనియన్స్ తెచ్చుకుంటాం కదా, ఆనియన్స్ కొన్ని రోజుల తర్వాత ఇలా ఏదైనా కుళ్ళిపోతే ఇలా డబ్బాకంతా ఇలా బుట్టలో అంతా ఇలా అయిపోతూ ఉంటుంది అనమాట. మనం బుట్ట ప్రతిసారి కడగాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా బుట్టలో పెట్టేటప్పుడే ఒక న్యూస్ పేపర్ కానీ లేదంటే ఒకటి ఏదైనా వేస్ట్ది కవర్ ఉంటే కవర్ కానీ వేసేసేయండి. ఇలా కింద వేసేసి తర్వాత దీనిపైన కనుక మనం ఆనియన్స్ పెట్టేసామనుకోండి, ఇంకా మళ్ళీ ఏదైనా కుళ్ళిపోయినా కూడా కింద కవర్ ఉంది కాబట్టి లేదంటే పేపర్ ఉంది కాబట్టి ఏమీ కాదనమాట. బుట్టను ప్రతిసారి కడగాల్సిన పని అయితే తప్పుతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మనం ఇవి ఎన్ని రోజులున్నా కుళ్ళిపోకుండా ఉండాలి అని అంటే ఒక న్యూస్ పేపర్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచి ఇలా చుట్టేసి బాల్స్ మాదిరి ఆనియన్స్ బుట్టలో వేసేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్. ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నె అయితే తీసేసుకోండి. దాంట్లో ఈ విధంగా ఒక 2 కర్పూరం బిళ్ళలు అయితే ఇలా స్మాష్ చేసి వేసేసేయండి. కర్పూరం బిళ్ళలు వేసిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా వెనిగర్ అయితే వేయండి. వెనిగరు కర్పూరం బిళ్ళలు వేసేసి తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత పసుపునైతే యాడ్ చేయండి. ఇది చిన్న టేబుల్ స్పూన్ అనమాట, అందుకని ఒక టేబుల్ స్పూన్ అన్నాను. మామూలు స్పూన్ అయితే ఒక పావు భాగం. తర్వాత దీంట్లో డెటాల్ ఉంటే డెటాల్, లేదంటే ఇలా ఫినాయిల్ అయితే వేయండి. కొద్దిగా వేసేసి ఇప్పుడైతే ఈ నాలుగిటిని బాగా కలిపేసేయండి. బాగా కలిసిపోవాలన్నమాట. చూడండి అక్కడక్కడ ఇలా ఉండలు ఉన్నాయి కాబట్టి దీన్ని అయితే <clears throat> వడగట్టేద్దాము. ఎందుకు అంటే ఇది మళ్ళీ మనము స్ప్రే చేసేటప్పుడు అడ్డం పడుతుంది అనమాట. అందుకోసమని ఇలా వడగట్టేసి తర్వాత దీన్ని అయితే స్ప్రే బాటిల్కి అయితే ఈ విధంగా పోసేసుకుందాము. ఇలా పోసేసుకొని మనము ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావలిస్తే అప్పుడు వాడుకోవచ్చు. అలాగే ఈ మిగిలిన వాటర్ని కూడా వేస్ట్గా పడేయకుండా ఇల్లు తుడిచే దాంట్లో వేసామనుకోండి చాలా బాగా పనిచేస్తుంది. ఇవన్నీ వేసాం కాబట్టి డెటాలు తర్వాత పసుపు, కర్పూరం వేసాం కాబట్టి మనకి ఎక్కడెక్కడైతే ఈగలు వాలుతూ ఉంటాయో ఆ చోట కనుక మనం స్ప్రే చేస్తే అసలు ఈగలు కానీ దోమలు కానీ బల్లులు కానీ అస్సలు రావన్నమాట. బాత్రూంలో కూడా ఇలా టైల్స్కు అప్లై చేసామంటే, ఇలా వేసామనుకోండి స్ప్రే, మనకి అస్సలు బల్లులు అనేది రానే రావు. గోడల పైన అలా ఎక్కకుండా ఉంటాయి. అలాగే తలుపులకి ఇలా చేసామనుకోండి బల్లులు కానీ బొద్దింకలు కానీ అస్సలు రావన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇప్పుడైతే మనము దద్దోజనం అంటారు కదండి, పెరుగన్నము, అదైతే ఎలా కలుపుకోవాలి, చాలా టేస్టీగా ఉండేటట్టు ఎలాగా చేసుకోవాలనేది ఈ రోజు అయితే మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే అన్నాన్ని అయితే చల్లగా చేసేసుకోండి, వేడి అన్నం అయితే చల్లగా చేసేసుకోండి. తర్వాత పెరుగును డైరెక్ట్గా వేయడం కంటే ఇలా కొద్దిగా మిక్సీ పట్టేసినాం అనుకోండి, ఎక్కడ ఉండలుండలు లేకుండా వస్తుందన్నమాట. పెరుగన్నం కూడా చాలా టేస్టీగా వస్తుంది. వాటర్ ఏం వేయకుండా ఇలా పెరుగును మాత్రమే మిక్సీ పట్టేసేయండి. తర్వాత ఈ అన్నం ఎక్కువ వేడి లేకుండా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పెరుగునైతే వేసేసేయండి. ఇలా వేసేసి ఇప్పుడైతే బాగా కలిపేసేయండి. అన్నం ఎక్కడ ఉండలు లేకుండా చూసుకోండి. మనము పెరుగు ఎంత ఎక్కువగా వేస్తే అన్నం కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీకు ఎక్కువగా పాలు పోసుకోవడం ఇష్టమైతే పాలను కూడా ఒక కప్ అంత పాలు కూడా పోయండి. లేదు అని అంటే కనీసం అంటే కొంచెమన్నా పాలు పోయండి, ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. తర్వాత దీంట్లో చూడండి జీడిపప్పు, తర్వాత అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసేసి మనమైతే పోపు పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఈ మినపప్పు, శనగపప్పు, తర్వాత ఇలా జీడిపప్పులు వేసి వేయించుకోవాలన్నమాట. ఈ పెరుగన్నము ఇలా జీడిపప్పులు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. వేసేసి బాగా కలపండి. ఇది బాగా వేగాలన్నమాట. పోపు సిమ్లోనే పెట్టి వేయించండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా వేగుతుంది, కానీ జీడిపప్పులు అవి మాడిపోతాయి. ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే కలర్ కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా వేగిన తర్వాత కొద్దిగా పోపు చల్లారిన తర్వాత ఈ అన్నంలో అయితే వేసేసేయండి. ఎక్కువగా వేడిగా ఉన్నప్పుడు వేస్తే పెరుగు అనేది ఒక్కొక్కసారి పగిలినట్లుగా ఉడకలు ఉడకలు అవుతుంది అనమాట. అందుకోసమని కొద్దిగా చల్లారిన తర్వాత వేసేసి కలిపేసుకున్నారనుకోండి, ఎమ్మీ ఎమ్మీగా ఉండే పెరుగన్నం అయితే రెడీ అయిపోతుంది అనమాట. మనకి ఇష్టమైతే దీంట్లో ఫ్రూట్స్ ఏవైనా వేసేసుకోవచ్చు, గ్రేప్స్ కానీ పొమగ్రనేట్ కానీ ఏవైనా వేసేసుకోండి. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, 10th tip. చూడండి, మనమైతే నిమ్మకాయలు అయితే తెచ్చుకుంటాం కదా. నిమ్మకాయలు ఇప్పుడైతే విపరీతమైన రేట్లు ఉన్నాయండి. 10కి 2, లేదు అని అంటే 20 రూపాయలకు 5 అయితే ఇస్తున్నారు. మనము నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు వీటిని ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎన్ని రోజులున్నా పాడవకుండా అంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే ఒక కాటన్ క్లాత్ తీసుకోండి, దాన్ని వాటర్లో తడిపేసి ఇలా కాటన్ కర్చీఫ్ అయినా క్లాత్ అయినా తర్వాత దాంట్లో పెట్టి చుట్టేసేయండి. ఇలా చుట్టడం వల్ల మనకి నిమ్మకాయలు అనేది పాడవవు. కనీసం అంటే రోజులో ఒకసారి రెండు సార్లు ఇలా వాటర్ అయితే చల్లుతూ ఉండండి ఆ క్లాత్ తడి ఆరిపోయిన తర్వాత.
ఇలా చల్లుతూ ఉన్నామంటే 10 డేస్ వరకు కూడా నిమ్మకాయలు అనేది కుళ్ళిపోకుండా, ఎండిపోకుండా, పాడవకుండా ఉంటాయి. అలాగే ఇలా కాకుండా ఇంకా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అని అంటే నిమ్మకాయలకైతే మనం వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ని కొద్దిగా అప్లై చేసేసి తర్వాత ఈ విధంగా అన్నిట్లకు అప్లై చేసేసి ఇప్పుడైతే మీ ఇష్టం అండి. ఒకవేళ బాక్స్లో కావాలంటే బాక్స్లో పెట్టుకోండి, లేదు అని అంటే కవర్లో పెట్టేసేయండి. కవర్లో పెట్టేసి కనుక స్టోర్ చేసామంటే మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. దగ్గర దగ్గర 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనమైతే నిమ్మకాయ రసం పిండుతూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి నిమ్మకాయలు తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ రసం కావాలి అని అంటే ఫస్ట్ అయితే ఫ్లోర్కు ఈ విధంగా నిమ్మకాయను బాగా ఇలా ఒత్తండి. ఇలా ఒత్తడం వల్ల నిమ్మకాయ అనేది మెత్తబడుతుంది, రసం ఎక్కువగా వస్తుంది. తర్వాత ఈ విధంగా కట్ చేయండి. కట్ చేసేసి ఇంకా ఇప్పుడు పిండేసుకున్నాం అనుకోండి, నిమ్మరసం అనేది ఎక్కువగా వస్తుంది అనమాట. ఎందుకంటే ఇది ఒత్తడం వల్ల మెత్తబడి ఉంటుంది కాబట్టి. అలాగే మనం నిమ్మరసం తీసేటప్పుడు విత్తనాలు కూడా గిన్నెలకి పడిపోతూ ఉంటాయి. అలా గిన్నెలకి పడకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక జాలి గరిటె ఉంటుంది కదా, దానిపైన నిమ్మరసం అయితే పిండేసేయండి. ఇలా పిండడం వల్ల మనకి నిమ్మకాయ లో ఉండే విత్తనాలు అనేది కిందికి పడిపోకుండా దేంట్లోనే ఉండిపోతాయి. మళ్ళీ మనం నిమ్మరసంలో చేయి పెట్టి స్పూన్ పెట్టి తీయాల్సిన పని లేకుండా ఉంటుంది. అలాగే ఎగ్ అయినా అంతే అండి, ఎగ్గు ఎల్లో వాడకూడదు అంటే ఇలా దీనిపైన ఒకసారి ఎగ్గును కొట్టేసామనుకోండి, ఎల్లోదంతా పైనే ఉండిపోతుంది, వైట్ది మాత్రం కిందికి దిగుతుంది. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, 12th tip. మనము ఇలా చిన్న రోట్లలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి దంచుతూ ఉంటాం కదండి, అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది అనేసి నేనైతే ఎక్కువగా అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచి కూరల్లో వేస్తానన్నమాట. అలా వేసిన తర్వాత మనం ఇప్పుడు ఈ రోల్ని అయితే శుభ్రంగా కడుగుతూ ఉంటాము, లేదంటే ఇలా క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ తుడుస్తాము. తర్వాత దీంట్లో ఏదైనా యాలకులు అలాంటివి దంచుకోవాలంటే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసనే వస్తుంది. మనం స్వీట్లోకి వేసుకోవాలి యాలకులు అని అంటే ఇంకా అసలు దంచి వేసినా కూడా స్వీట్ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసనే వస్తుంది. అందుకని ఈ రోలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోవాలి అని అంటే సోప్తో కడిగితే పోదండి. ఇలా ఒక న్యూస్ పేపర్ని అయితే ఇలా చించి రోట్లో వేసేసి తర్వాత వాటర్ పోయండి. వాటర్ పోసేసి కొద్దిసేపు నాననిచ్చేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు తర్వాత అదే పేపర్ తోటి ఇలా బాగా రుద్దేసి ఇంకా కడిగేసేయండి నార్మల్ వాటర్ తోటి. అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచామా అనేది కూడా తెలియదన్నమాట, అంత ఫ్రెష్గా అయిపోతుంది, అసలు స్మెల్ అనేది ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి వాటర్ can అయితే వాడుతూ ఉంటాం కదా, హాట్ వాటర్ని. మనం హాట్ వాటర్ని ఇలా క్యాన్ వాడుతూ ఉన్నప్పుడు కొన్ని రోజులు వాడకుండా పక్కన పెట్టేసామంటే మొత్తం ఇలా దుమ్ము దుమ్ము పట్టేసింది. దీన్ని అయితే వాటర్లో కడగలేము సింక్ కింద, ఎందుకంటే కింద అంతా మిషన్ ఉంటుంది, కరెంటు వైర్లు ఉంటాయి కాబట్టి దీన్ని మనము ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలి ఎంత దుమ్ము ఉన్నా కూడా అంటే, ఫస్ట్ అయితే ఇలా ఒక స్క్రబ్బర్ తీసుకొని దానికి కొద్దిగా పేస్ట్ వేసేసి ఈ విధంగా వాటర్ కొద్దిగా తడి చేసుకుంటూ ఇలా ఫస్ట్ అయితే రుద్దేసేయండి. ఇలా రుద్దామనుకోండి నీట్గా పోతుంది, దుమ్ము ఉన్నా ఏది ఉన్నా కూడా నీట్గా పోతుంది అనమాట. తర్వాత ఈ విధంగా రుద్దిన తర్వాత మనమైతే ఇప్పుడు నీళ్లు పోసి కడగకూడదు కాబట్టి ఏదైనా ఒక క్లాత్కు అయితే తడి చేసేసుకొని తూర్చేసేయాలన్నమాట. ఇలా ఇలా నీట్గా తూర్చేసేయండి. అలాగే కింద కూడా మనము నీళ్లు పోసి కడగకూడదు కాబట్టి కింద కూడా నీట్గా తూర్చేసేయండి. తర్వాత మనం బయట అయితే ఇంకా క్లీన్ చేసాం, కానీ ఇంకా లోపల ఎలా క్లీన్ చేయాలి అని అంటే మనం చాలా రోజులు వాడకుండా ఉండేసరికి ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఎంత బ్యాడ్ స్మెల్ వచ్చినా నీట్గా పోవాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా బయట అంతా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఇలా మూతనైతే ఓపెన్ చేయండి. దీంట్లో ఒక 2 నిమ్మకాయ ఉప్పలు, రసం పిండిన నిమ్మకాయ ఉప్పలు ఉంటే అవి వేయండి. అలాగే ఒక పిరికెడంతా కల్లుప్పు, రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అది వేసి బాగా వేడిగా ఉండే వాటర్ పోసి ఇలా బాగా ఇలా తిప్పండి. ఇలా తిప్పడం వల్ల దాంట్లో ఉండే ఉప్పు అనేది స్క్రబ్బర్ మాదిరి పనిచేసి లోపల ఎక్కడ ఏం మురికి ఉన్నా అంతా పోతుంది. అలాగే నిమ్మరసము ఇవన్నీ ఉండడం వల్ల దాంట్లో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది అనమాట. ఇలా మనం నీట్గా ఇలా నిమ్మ ఉప్పలతోటి రుద్దేసేయాలి. స్క్రబ్బర్ పెట్టాల్సిన అవసరమే లేదండి. ఇలా రుద్దేసేసి తర్వాత ఇక్కడ నీళ్లు వంచే చోట అదంతా రుద్దేసుకోవాలి. ఇలా బాగా రుద్దిన తర్వాత ఒకసారి నార్మల్ వాటర్తో కడిగేసామనుకోండి ఇంకా నీట్గా అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే లెమన్ వేసి క్లీన్ చేసాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇలాంటి డస్టర్ అయితే కొద్దిగా ఒక చిన్న పీస్ అయితే తీసేసుకోండి. ఇప్పుడైతే దీనికైతే డబల్ టేప్ ప్లాస్టర్ అయితే వేయండి. ఇది ఎందుకు పనికొస్తుంది అనుకుంటున్నారా చెప్తానండి. ఇప్పుడైతే డబల్ టేప్ ప్లాస్టర్ ఇలాంటి చేసి దీన్ని తీసుకొని వెళ్ళి మన ఇంట్లో విండోస్ ఉంటాయి కదండి, ఒక్కొక్కసారి గాలికి విపరీతంగా కొట్టుకుంటూ ఉంటాయి. ఇలా కొట్టుకోవడం వల్ల మిర్రర్ అనేది పగిలిపోతుంది. మళ్ళీ దాన్ని వేపించాలంటే డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, మళ్ళీ అది ఒక పని కూడా. అలా పగిలిపోకుండా ఉండాలి, ఎంత గాలి పెట్టినా కూడా కిటికీలో విండోస్ అనేది పగిలిపోకుండా ఉండాలి అని అంటే ఇలా ఇదైతే గోడకొచ్చి కొట్టుకుంటుంది కదా, ఆ చోట ఇలా అయితే ఈ ప్లాస్టర్ అయితే తీసేసి ఇదైతే డస్టర్ అయితే ఈ విధంగా అతికించేసేయండి. ఇంకా ఇప్పుడు ఎంత గాలి వీచినా కూడా, ఎంత గట్టిగా తల్లు కిటికీలు కొట్టుకున్నా కూడా అస్సలు పగలదన్నమాట. ఎందుకంటే ఇది స్పాంజి ఉంటుంది కాబట్టి ఎంత స్పీడ్గా వచ్చి తగిలినా కూడా అదైతే గోడకైతే అతుక్కోదన్నమాట, తగలదు. ఎందుకంటే ఇది స్పాంజ్ అడ్డం ఉంటుంది కాబట్టి ఇలా పెట్టేసుకోండి, ఇంకా టెన్షన్ అనేది అవసరమే లేదు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే కాఫీ పొడి అయితే వాడుతూ ఉంటాం కదా. కాఫీ పొడి మనం తెచ్చుకున్నప్పుడు ఎంత ఫ్రెష్గా ఉందో మనకి అయిపోయేటప్పుడు కూడా అంతే ఫ్రెష్గా ఉండాలి, అంతే మంచి వాసనతో ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. చూడండి కాఫీ పొడిని అయితే మనం ఓపెన్ చేసిన తర్వాత మనము ఇలా అయితే ఉంటుంది కదా, ఫుల్గా ఉంది చూడండి ఇదైతే. ఇప్పుడు మనము దీన్ని అయితే ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటుంది కదా, ఈ విధంగా కొద్దిగా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసేయండి. మనము ఇలా వేసేసి పెట్టడం వల్ల మూత కొద్దిగా లూజ్ పెట్టినా కూడా గడ్డ కట్టకుండా ఉంటుంది. అలాగే స్మెల్ కూడా బయటికి పోకుండా ఉంటుంది. ఒకవేళ మూత లూజ్గా పెట్టినా కూడా ఎటువంటి టెన్షనే అవసరం లేదు. తర్వాత మనం తీసేటప్పుడు కూడా ఈజీగా తీసేసుకొని మనకి ఎంత కాఫీ పొడి కావాలో అంత వాడుకొని మళ్ళీ అలాగే సిల్వర్ ఫాయిల్ పేపర్ వేసి మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా టెన్షనే అవసరం లేదు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్పు. ఇంకా ఇప్పుడైతే ఇంకా తొందరలోనే దీపావళి వస్తుంది. అలాగే కార్తీక మాసం కూడా స్టార్ట్ అవుతుంది. దీపావళి అయిపోయిన మరుసటి రోజు నుంచి ఇంకా ప్రతి ఒక్కరూ పూజ కోసం అనేసి ఇలాంటివి ఒత్తులు అయితే తెచ్చుకుంటూ ఉంటారు కదా. మనం బయట మార్కెట్లో తెచ్చుకోవాలంటే విపరీతమైన ధరలు ఉంటాయి. అలా కాకుండా ఇంట్లోనే ఎలా ఎన్ని ఒత్తులనైనా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో మీకైతే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే కొద్దిగా పాలు అయితే తీసుకోండి. దాంట్లోనే మంచి వాసన కోసము కొద్దిగా ఈ రోజ్ వాటర్ ఉంటుంది కదా, అదైతే వేయండి. తర్వాత ఈ విధంగా దాంట్లో చెయ్యి తడి చేసుకుంటూ ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఒత్తుల్ని అయితే ఇలా లావుగా ఉండేటివి అయితే ఇలా చేసేసుకోండి. తర్వాత ఇది నీట్గా రావాలి అని అంటే మన ఇంట్లో జాలి గంటె ఉంటుంది కదండి, ఈ జాలి గంటె పైన ఇలా చేసేసుకొని ఆ కింద నుంచి ఇలా తీసినామనుకోండి, ఒత్తి చూడండి ఎంత బాగా వస్తుందో. ఈ విధంగా అయితే చేసేసుకోవచ్చు అనమాట. మన దగ్గర కాటన్ ఉన్నా లేదంటే ఇలాంటివి కాటన్ బాల్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. అవి కూడా తెచ్చుకొని ఇలా అయితే చేసేసుకోవచ్చు. ఇవైతే చాలా ఈజీగా అయితే అయిపోతుంది అనమాట. మనం ఎన్ని ఒత్తులనైనా కూడా క్షణాల్లో అయితే చేసేసుకోవచ్చు అనమాట. టెన్షనే అవసరం లేదు, ఎవరితో పని కూడా లేదు, మనమే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. వందల కొద్ది ఒత్తులనైనా కూడా క్షణాల్లో చిటికలో చేసేసుకోవచ్చు. అలాగే ఇలా పాలు కొద్దిగా రోజ్ వాటర్ వేయడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. మనము ఇది ఒత్తి వెలిగించినప్పుడు రోజ్ వాటర్ ఉండడం వల్ల మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇలా మనం కనుక తయారు చేసుకున్నాం అనుకోండి, చూడండి ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. ఇలా ఎన్ని ఒత్తులనైనా మీకు ఎన్ని కావలిస్తే వందల కొద్ది ఒత్తులనైనా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఈజీగా అయితే చేయొచ్చు. చూడండి ఎంత ఈజీగా వచ్చిందో. మనం పాలను తడి చేయడం వల్ల అది బాగా దగ్గరగా వస్తుందన్నమాట ఈ దూది అనేది. చూడండి ఇలా అయితే చేసేసుకోవచ్చు. మనకి ఇలా రౌండ్ కాకుండా పెద్దవి కావాలి అని అంటే చూడండి ఇదే జాలి గరిటె పైన ఇలా వెనుక సైడ్ అయితే కనుక ఇది రఫ్గా ఉంటుంది కాబట్టి ఇలా రుద్దడానికి చాలా బాగా వస్తుంది అనమాట. ఇది మూవ్ కావడానికి చాలా బాగుంటుంది. చూడండి ఇలా మనమైతే చేత్తో పని లేకుండా, అంటే చేతిలో పెట్టి నలిపే పని లేకుండా, ఒక్కొక్కసారి చేతిలో పెట్టి నలపడం వల్ల చేతులు కూడా నొప్పి పుడుతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా కాటన్ ఇలా పెట్టేసేసి చూడండి ఇలా అన్నామనుకోండి, ఒత్తులు అయితే ఎంత బాగా రెడీ అయిపోతున్నాయి చూడండి. చిటికలో అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా చిన్న పిల్లలు కూడా చేసేయచ్చు అనమాట. చూడండి పెద్దగా కావాలంటే పెద్దగా, లేదు మాకు చిన్నగా కావాలి అని అంటే చూడండి అదే కాటన్ని కొద్దిగా తుంచేసి ఇలా అయితే చేయండి. ఇలా కొద్దిగా తడి చేసుకుంటూ చేసామనుకోండి నీట్గా వస్తాయి. వందల కొద్ది ఒత్తులైనా కూడా క్షణాల్లో చేసుకోవచ్చు. మనం డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టి బయట షాప్లో నుంచి కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే చేయొచ్చు అనమాట. ఇంక ఇప్పుడంతా కార్తీక మాసము తర్వాత దీపావళి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరైతే ఒత్తులు అయితే చేస్తూ ఉంటారు కదా. ఈ టిప్ను ఫాలో అయ్యి చేశారనుకోండి మీకు ఈజీగా ఉంటుంది, టెన్షన్ లేకుండా ఉంటుంది, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని ఉండదన్నమాట. ఈజీగా మనం ఒక్కరమే ఎన్ని వందల కొద్ది ఒత్తులైనా ఈజీగా చేయొచ్చు. తర్వాత ఇలా చేసుకున్న తర్వాత చూడండి, ఇవి మనం ఇలా లావుగా చేసుకోవడం వల్ల ఎన్ని గంటలైనా కూడా వెలుగుతూ ఉంటాయన్నమాట. అలాగే ఇవి మనకి కలర్ఫుల్గా ఉండాలి అని అంటే ఈ విధంగా ఫుడ్ కలర్ కానీ లేదు అని అంటే కుంకుమ కానీ వాటర్లో కలిపేసి ఇలా అయితే ఒత్తులకైతే ఇలా కలర్ అంటించేయండి. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయన్నమాట, చాలా బాగా కనిపిస్తాయి మనకైతే. ఈ విధంగా కలర్ కానీ కుంకుమ కానీ మీ ఇష్టం అని నేనైతే కలర్ వేసాను. కుంకుమనైనా వాటర్లో కలిపి ఇలా అతికించారనుకోండి, దీనికి తడి చేస్తే ఇలా అయితే కలర్ఫుల్గా ఉంటాయి. తర్వాత చూడండి, ఇప్పుడైతే వెలిగించి చూపిస్తాను మీకైతే. చూడండి, నేనైతే గోధుమ పిండిలో అయితే దీపం పెడుతున్నాను. ఇలా గోధుమ పిండిని తీసుకొని ఇలా రౌండ్గా ఇలా చేయండి.
ఇలా రౌండ్గా చేస్తే కనుక చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒత్తినైతే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని తర్వాత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ను వేసుకున్న తర్వాత ఇదైతే బాగా నానుతుంది కదా ఆయిల్లో. ఇది మనము ఎక్కువ దూది పెట్టి చేసాం కాబట్టి ఎక్కువసేపు వెలుగుతుందన్నమాట. చాలా సేపటి వరకు వెలుగుతూనే ఉంటుంది. మనము ఆయిల్ అయిపోయినప్పుడు ఆయిల్ పోస్తూ ఉన్నామంటే సరిపోతుంది. చూడండి ఇప్పుడైతే వెలిగించి చూపిస్తున్నాను ఎంత బాగా వెలుగుతుందో. చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంది. ఇంకా వచ్చేదంతా దీపావళి తర్వాత కార్తీక మాసం కాబట్టి అందరికీ ఉపయోగపడుతుందనేసి ముందుగానే వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఈ విధంగా దీపం అయితే పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా అందంగా కూడా ఉంటుంది, ఎక్కువసేపు కూడా వెలుగుతూనే ఉంటుందన్నమాట. మనకి ఆయిల్ అయిపోయినప్పుడు ఆయిల్ పోస్తూ ఉంటే సరిపోతుంది. ఇలా కనుక మనం తయారు చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ డబ్బులు ఖర్చు కావు. అలాగే ఇంట్లోనే ఈజీగా అయితే వందల కొద్ది ఒత్తులను అయితే చేసేసుకోవచ్చు అనమాట. అందరికీ ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. ఇంకా చూడండి ఇలా అయితే మనం చేసేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు ఇంకా మనం నెలంతా వాడుకోవచ్చు. అలాగే మనకి ఎక్కువ టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేసి మీరైతే ఇలా దీపాలను అయితే చేసేసుకోండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.